ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
దైవాపచారాలు, ఆలయాల పట్ల అపచారాలు కూటమి నాయకులే కూడి చేస్తున్నారన్నట్టుగా నిన్న మొన్న జరిగినటువంటి ఉదంతాలు మనకు తెలియజేస్తున్నాయి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వారు కేవలం ఆలయాల్లో ఒక అపచారం జరిగింది, దానికి శాస్త్రోక్తంగా లేదా ఆగమానుసారము ప్రజల యొక్క, అంటే ప్రజలే భక్తులు కదా, ఆ భక్తుల యొక్క మనోభావాలకి అనుగుణంగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. దానిని ఎలా దీన్ని కప్పిపుచ్చాలి, ఎలాగా ఈ ఇష్యూ మీద ప్రజలు చర్చించుకోకుండా చూడాలి అని ఆదరాబాదరా లేదా తొందర తొందరగా చేసేటువంటి ప్రక్రియ ఏదైతే నిన్న ద్రాక్షారామాలో జరిగిందో, ద్రాక్షారామాలో జరిగినటువంటి ఉదంతం ఒకసారి రాష్ట్ర భక్తకోటి ఆలోచించాల్సినటువంటిది. అలాగే ఏలో శాస్త్రాలు శాస్త్రాల పట్ల ఎవరైతే ఆగమోక్తంగా లేకపోతే విశ్వ హిందూ పరిషత్ అవ్వచ్చు, లేకపోతే భక్తులకి అనుగుణంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో నాయకులు అవ్వచ్చు, వారందరూ కూడా చెప్తున్నటువంటి దాంట్లో ఒక్కటే, అక్కడ విగ్రహాన్ని ధ్వంసం చేశాడు ఒక వ్యక్తి. మేము నాలుగు గంటల్లో పట్టుకున్నాం, పది గంటల్లో పట్టుకున్నాం, ఎనిమిది గంటల్లో పట్టుకున్నాం అనేటువంటిది ఒక మాట చెప్తున్నారు. అగంతకుడు దొరికాడు. అగంతకుడు చెప్పేది వాస్తవమా కాదా అనేది అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడతాడు వినాల్సిన అవసరం కూడా ఉంటుంది. సరే, మీరు చేసిన దాన్ని అందరూ స్వాగతిస్తాం. రెండవది ఏంటంటే, అక్కడ శాస్త్రానుసారము అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగలేదనేటువంటిది భక్తులకున్న అనుమానాన్ని ప్రతిపక్షం చెప్తుంది. అది అతి పురాతనమైనటువంటి ఆలయం, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఉంది. ఆ విగ్రహం కండల్ స్టోన్, ఆ రోజు కండల్ స్టోన్స్తో తయారు చేసినటువంటి విగ్రహం. ఆయన కపాలేశ్వరుడు. అక్కడ జరిగేటువంటి క్రతువు ఏదైతే ఉందో ఆ సప్త గోదావరి తీరంలో క్రతువులు ఏం చేస్తారంటే, బ్రాహ్మణులు కానీ కొంత కొంతమంది ఏదో వైదికంగా చేసేటువంటి స్మార్తకర్మలు ఏవైతే ఉన్నాయో వారు ఆ దశదిన కర్మలు అవి చేసేటువంటి ప్రక్రియ. ఇక్కడ జరిగింది ఏంటంటే, భీమేశ్వర స్వామి ఆలయం స్మార్తాగమానికి సంబంధించిన విధానాలను పాటించి రన్ అవుతుంటుంది, నడుస్తుంటుంది. ఆ ప్రక్రియలో భీమేశ్వర ఆలయంలో నాకు తెలిసినంత వరకు అక్కడ ఉన్నటువంటి పండితులు కూడా చాలా సందర్భాల్లో, నేను కూడా మంత్రిగా వెళ్ళిన సందర్భంలో మహానివేదన అనంతరము అక్కడ ఉన్న ఏ శివమూర్తికి కూడా ఒక చెంబు నీళ్ళు వేయరు.
ఇది అపచారంగా వారు చెప్తారు. దాన్ని ఏమైనా సడలించి చేశారా ఈ ఈ ప్రక్రియ ఒకటి. రెండవది, మూడమాసంలో విగ్రహ ప్రతిష్ఠ నిషిద్ధం అనేటువంటిది అందరూ చెప్పేటువంటి విషయం. ఆ మూడానికి సంబంధించినటువంటి మూడంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు, రెండవది అనుమానం. మూడవది, విగ్రహ ప్రతిష్ఠ సంధ్యా సమయంలో చేశారు, ప్రదోషకాలం. ప్రదోషకాలం కూడా కాదు, సంధ్యా సమయం అంటే సూర్యాస్తమయానికి దగ్గరలో చేశారు, అది మూడవది. నాలుగవది, విగ్రహాన్ని ధాన్యావాసము లేకపోతే క్షీరావాసము లేకపోతే నవరా నవధాన్యావాసము చేయాల్సినటువంటి పరిస్థితులు మనం ఎక్కడైనా విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో ఆచరించేటువంటి వ్యవహారం. దీనికి ఎందుకు ఎగ్జామ్షన్ ఇచ్చారు? ఆవాసం అంటే కనీసం ఒక రాత్రి సమయం ఆ విగ్రహాన్ని ఆ ధాన్యంలోను, ఒక రాత్రి క్షీరంలోను, ఒక రాత్రి ఆ నవధాన్యాల్లో ఉంచుతూ అనేటువంటిది పరిపాటిగా ఎక్కడైనా విగ్రహాలు పెట్టే క్రమంలో చూస్తూ ఉంటాం. ఇది ఈ మూడు కూడా సక్రమంగా నిర్వహించలేదనేటువంటిది భక్తకోటి చెప్పుకున్నటువంటి మాట. సరే, అధికారం ఉంది, మంత్రి గారు స్టేట్మెంట్ ఇస్తారు. ఇంకోటి, ఇక్కడ నిందితుడిని పట్టుకున్న సందర్భంలో కూడా నేను చేసినటువంటి కామెంట్ ఏంటంటే, దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు ఏం చెప్పారంటే ఉలి సుత్తితో కొట్టాడు అని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఏం చెప్పారంటే గుణపం ఇంకోటి తెచ్చి కొట్టాడు అని చెప్పారు. అక్కడ పోలీస్ అధికారి ఏంటంటే రాడ్ ఒకటి తెచ్చి కొట్టాడు అని చెప్పారు. నేనేమంటానంటే ప్రభుత్వం అనేటువంటిది బాధ్యతగా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇటు అది స్టేట్మెంట్ ఎవరిచ్చినా ఒకేలా ఉండాలి. ఈ మూడు రకాల స్టేట్మెంట్ చూసిన తర్వాత మాకు అనుమానం వస్తుంది, అలా నిందితుడు ఏది వాడాడు అనేటువంటి దాని మీద పోలీస్ చెప్పిందా లేకపోతే ఇక్కడ మంత్రి గారు చెప్తుందా అనేటువంటిది ఒక విధానము. ఆ ఆలయంలో జరిగినటువంటి ఈ మూడు ఈ నాలుగు అంశాలు తీసుకున్నప్పుడు ఏదైతే ఆగమోక్తంగా జరగాల్సినటువంటి క్రియ ఆగమోక్తంగా జరగలేదని, ఏదైతే అక్కడ ఏదైతే ఆ అతి పురాతనమైన ప్రాచీనమైనటువంటి విగ్రహం ఏ రాతితో ఉందంటే కండల్ స్టోన్స్తో ఉందనేటువంటి మాట చెప్పారు. ఇప్పుడు కాతేరు నుంచి తెచ్చారు. అది ఆ స్టోన్ ఏంటనేది నేను అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాను, నేను అది కామెంట్ చేయను, ఎందుకంటే భక్తుల యొక్క విశ్వాసానికి సంబంధించింది కనుక. ఇక్కడ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పని లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భక్తులు కదా, మీరే భక్తులా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు? నేను అదే అడిగాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆలయానికి ఏం జరిగింది, అభివృద్ధియా లేకపోతే ఆలయాన్ని ప్రాశస్త్యం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది చర్చిందాం. మీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా చర్చిద్దాం. పద్దెనిమిది మాసాల కాలం అయితే ఏదో సవాలు విసిరేస్తే వెంటనే వెళ్తుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మాకు అవగాహన లేదని అక్కడ మంత్రి గారు కామెంట్ చేస్తుంది, చాలా అవగాహన పరుడైన.
అక్కడ జరిగింది ఎవరిది విగ్రహం? కపిలేశ్వరుడు అంటున్నారు ఆయన. కపిలేశ్వరుడి విగ్రహానికి ఎక్కడ జరిగింది? అక్కడ కపాలేశ్వరుడికి జరిగిందని మీరు చెప్తున్నటువంటిది. మీ మీడియా చూపించేది నేను చూశాను, కపాలేశ్వరుడికి అని. మరి ఈయన కపిలేశ్వరుడు కపాలేశ్వరుడికి వ్యత్యాసం ఈయనకి తెలుసా తెలియదా? కపిలేశ్వరుడు వేరు, కపాలేశ్వరుడు వేరు కదా. ఆ వ్యత్యాసం కూడా మరి వారు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. రెండోది, ఇక్కడ ఆగమోక్తం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు అన్నవరం క్షేత్రంలో పునఃప్రతిష్ఠ చేశారనేటువంటి ఒక మాట చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు అన్నవర క్షేత్రంలో పునఃప్రతిష్ఠ అనేటువంటిది ఈ మధ్యకాలంలో ఎప్పుడు జరగలేదు. పునఃప్రతిష్ఠ అంటే విగ్రహాన్ని తీసి విగ్రహం పెట్టడం. అన్నవరంలో జరిగింది ఏమిటి? పునర్నిర్మాణం ఆలయం. ఇప్పుడు కమిషనర్గా ఎవరైతే చంద్రమోహన్ ఉన్నారో ఆయనే ఈఓగా ఉండగా జరిగింది. అప్పుడు నేను జడ్పీ చైర్మన్ని. ఆ సమయంలో బాలాలయ నిర్మాణం కానీ వేద పండితులు ఎక్కడైనా ఉంటారు. నేనేమంటానంటే ఇక్కడ శృంగేరి పీఠానికి సంబంధించినటువంటి ఆలయంగా స్మార్తాగమానికి వారిచ్చే సలహాని సూచనలు మీరు తీసుకున్నారా లేదా? లేదు. రెండోది, మహానివేదనానంతరం అభిషేకం చేయకూడదని నిషిద్ధం ఉన్న నిషిద్ధం ఉన్న నిషిద్ధం ఉన్న ఈ ఆలయంలో ప్రతిష్ఠ ఎలా చేశారనేటువంటిది ప్రశ్న. దాన్ని కూడా నివృత్తి చేయాలి. మీరు ఆగమోక్తంగా చేస్తారా లేకపోతే పాండిత్యంతో చేస్తారా? చేయాలి. ఇది భక్తుల యొక్క విశ్వాసానికి సంబంధించినటువంటి అంశం. రకరకాల కామెంట్ చేస్తూ ఉంటారు. నేనేమంటానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలయాల అభివృద్ధి కోసం కానీ, ఆలయాల ఆచార పరిరక్షణ కోసం కానీ, ఆచారాల పరిరక్షణ కోసం ఎప్పుడూ కూడా ప్రాధాన్యతనిచ్చింది. అది చర్చ చేద్దాం. మీకు వీలుంటే అది సరదాగా మనం చర్చిద్దాం హెల్దీగా. We are in politics. ప్రజలకు నిజం చెప్పాలి కదా. అంటే అధికారం ఉంటే ఏదైనా మాట్లాడిస్తే చెల్లుద్దా? చెల్లదు కదా. దాన్ని నిరూపించాలి కదా. నిరూపించలేకుండా మాట్లాడేటువంటి ఒక దాఖలాలు ఉన్నాయి వారికి. అంటే నేను మళ్ళీ కామెంట్ చేస్తే, మంత్రిని కామెంట్ చేస్తే నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, మీరు మీ మంత్రులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ మొత్తం తెచ్చి చూసుకోండి. ఆ ఆనాటి నుంచి నేటి వరకు ఏ ఏ సందర్భాల్లో ఏ రకంగా మాట్లాడారో చూసుకోండి. దాంట్లో ఏమన్నా ఒక రకమైనటువంటి కన్సిస్టెన్సీ ఉందా లేదా? ప్రజలకు అనుమానం రాకుండా ఎందుకు ఉంటుంది? ఎప్పుడైతే జరిగిన విషయం యథార్థంగా ఉంటే అది ఒకే రకంగా స్టేట్మెంట్ ఉండాలి. ఎప్పుడైతే కన్ఫ్యూజన్ స్టేట్మెంట్స్ వస్తున్నాయో ప్రజలకు అనుమానం వస్తుంది. ఆ అనుమానం గురించి ప్రజలు మా దగ్గర ప్రస్తావిస్తే మేము ప్రశ్నిస్తూ ఉంటాం. మేము ప్రశ్నిస్తే మీరు కన్ఫ్యూజ్ అయితే మీ దగ్గర నిజం లేదనేది ప్రజలకు అర్థమవుతుంది కదా. నిజం ఉంటే మీరు ఖచ్చితంగా ఒకే రకమైనటువంటి సమాధానం చెప్పాలి. ఆ చెప్పట్లేదనంటే అనుమానం ఉంది. అనుమానం ఏంటి? ప్రభుత్వం సరే ఇన్సిడెంట్ చేశారు ఎవరో వ్యక్తి, వ్యక్తి అని మీరు అంటున్నారు, అందులో వాస్తవం మీరు చెప్పిందే మేము వింటున్నాం. ఆ వ్యక్తి చేసిన దాన్ని మీరు వెంటనే ఇరవై నాలుగు గంటలు పట్టుకున్న ఇది గ్రేటు, లేదా అంతర్వేదులు అది జరిగింది ఇది జరిగింది. అంతర్వేదులు ఏం జరిగింది? అంతర్వేదులు సిబిఐకి ఇమ్మని అడిగారు, ఇచ్చాం. ఆ రోజు ప్రభుత్వం ఏం చేసింది? ప్రభుత్వం మీద మీరు బురద జల్లాలని చేసిన ప్రయత్నం ఆ రోజు కూడా ఈ ఈ కూటమి నాయకులే చేశారు. ఆ ప్రయత్నానికి మేము సిబిఐకి ఇచ్చాం. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయలేదు. నిన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వెనక్కి వెళ్ళటం అనేది ప్రభుత్వానికి షేమ్ కదా. నిన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అక్కడ ఉన్నటువంటి రథశకలాలు ఏదైతే ఉన్నాయో భస్మమైపోయేటటువంటి రథశకలాల్ని సంస్కారం చేయాలనేది. అంటే వారు ఏమన్నారంటే సాగరంలో మన గోదావరిలో నిమజ్జనం చేస్తాను, నిమజ్జనం చేయటం అంటారు. దాన్ని కొంత పరివాహక గ్రాంధిక భాషలో ఏమంటారంటే రథ సంస్కారం అని అని మాట పదం వాడతారు. రథ సంస్కారం జరగాలి, మరి ఎందుకు వాయిదేశారు? రాజకీయం కోసం కదా. మీరు దేవుణ్ణి రాజకీయాలకు వాడుతున్నారంటానికి అంతర్వేదిలో నిన్న జరిగినటువంటి ఒక సంఘటనే ముఖ్యం. దేవుణ్ణి దైవాపచారం కదా, దేవుడి యొక్క భక్తుల యొక్క మనోభావాలను మీరు దెబ్బకొట్టారా లేదు? నిన్న సంస్కారం చేస్తానని వాయిదా వేయటానికి గల కారణం ఏంటి? రాజకీయమే కదా. మరి మీ నాయకులందరూ కూడా అంతర్వేదిలో జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భక్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ అడిగారు వారు భక్తులు. వేస్ట్, సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చాం. సిబిఐ.
ధర్మానికి కంకణ బద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 న్యూస్లో.